Hello friends, welcome to another video. ఇది వచ్చి అమెరికా వెళ్తున్నారు వాళ్ళు ఎవరో కాదు, మా అమ్మ వాళ్ళ పిన్ని అనమాట. ఈ సీనియర్ సిటిజన్స్కి సెండ్ ఆఫ్ ఇవ్వటమే సరిపోతుంది నాకు. నేను ఎప్పుడు యూఎస్ వెళ్తానో, నేను ఎప్పుడు నా షాపింగ్ చేసుకుంటానో తెలియదు, కానీ ఇలా సీనియర్ సిటిజన్స్కి సెండ్ ఆఫ్లు ఇవ్వటం, తర్వాత రిసీవ్ చేసుకోవడం ఇదే సరిపోతుంది నాకు. నాకు వీళ్ళు సెండ్ ఆఫ్ ఇవ్వాల్సింది, బట్ వీళ్ళకి నేను ఇస్తున్నాను. టైం అంతే, మనం చేసేది ఏం లేదు. అమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ పిల్లల పంచల్ ఫంక్షన్స్ ఉన్నాయి అమెరికాలో. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా పెద్ద షాపింగే చేసింది. కాస్ట్లీ శారీస్ తీసుకుంది అమ్మమ్మ. అలా తనది షాపింగ్ అయితే ఒక రోజంతా పట్టింది. కంప్లీట్గా ఒక రోజుకైతే షాపింగ్ అయిపోయింది అనమాట. అంటే క్లాత్స్ది అది. శారీస్ అయితే మేము గుంటూరులో అపోలో షోరూమ్కి వెళ్ళాము. అక్కడ బాగుంటాయి శారీస్ అని చెప్తే అక్కడ ఓకే, వాళ్ళు చెప్పడం హై రేంజ్ చెప్తారు, మళ్ళీ డిస్కౌంట్ అని ఒకటి యాడ్ చేస్తారు. బట్ దాని కాస్ట్ రియల్గా అదే, కానీ వాళ్ళు ఆ డిస్కౌంట్ అని పెట్టి డబల్ రేట్ చెప్పి సింగిల్లోకి వస్తారు. అలా ఏం లేదు, దాని కాస్టే రియల్గా అంతే. ఏముంది, సెప్టెంబర్ థర్టీన్త్ అమ్మమ్మకి సెండ్ ఆఫ్ ఇస్తాను. October second week or third వీక్లో మామయ్య వచ్చేస్తారు. ఈ సెండ్ ఆఫ్లు ఈ రిసీవ్లకే సరిపోతుంది నాకు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.